టీమిండియా మాజీ స్టార్ బ్యాట్స్మెన్ వీరేంద్ర సెహ్వాగ్ త్వరలో విడాకులు తీసుకోబోతున్నాడు. తన 20 సంవత్సరాల వివాహ బంధానికి ముగింపు పలకనున్నట్లు జాతీయ మీడియా వార్తలు ప్రచురిస్తుంది. అంతేకాదు, సెహ్వాగ్, ఆర్తి అహ్లావత్ గత కొంతకాలంగా విడివిడిగా నివసిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ జంట ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేయడంతో అసలు కథ బయటపడింది. దీనికి తోడు సెహ్వాగ్ తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఆసక్తికర పోస్టు పంచుకున్నాడు. తాళానికి కత్తెర జోడించిన ఓ ఫోటో ప్రస్తుతం వైరల్ అవుతోంది. సెహ్వాగ్, ఆర్తి 2004లో వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఆర్యవీర్, వేదాంత్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. 2007లో ఆర్యవీర్ జన్మించగా 2010లో వేదాంత్కు జన్మనిచ్చారు. అయితే 20 ఏళ్ల వివాహ బంధం సాఫీగానే సాగింది. కానీ ఈ మధ్య ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యాయి. దీంతో వేర్వేరుగా ఉంటున్నారు. దీపావళి వేడుకల సందర్భంగా వీరేంద్ర తన కుమారులు మరియు తల్లితో ఉన్న చిత్రాలను సోషల్ మీడియాలో పంచుకున్నాడు. కానీ ఆర్తి ఎక్కడా కనిపించలేదు. 2 వారాల క్రితం వీరేంద్ర సెహ్వాగ్ పాలక్కాడ్లోని విశ్వనాగయక్షి ఆలయాన్ని సందర్శించాడు. దీనికి సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశాడు. ఆ పోస్టులో ఆర్తి గురించి కూడా ప్రస్తావించలేదు. అయితే అధికారిక ప్రకటన విడుదల చేయనప్పటికీ ఈ జంట బహిరంగంగా విడిపోవడం చర్చనీయాంశంగా మారింది. కాగా ఆర్తి వ్యాపారవేత్తగా రాణిస్తోంది. వీరేంద్ర సెహ్వాగ్ 2015లో అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. అనంతరం అనేక క్రికెట్ లీగ్లలో కూడా పాల్గొన్నాడు. జాతీయ డోపింగ్ నిరోధక సంస్థ అప్పీళ్ల ప్యానెల్ సభ్యుడిగా కూడా పనిచేశాడు. వీరు భారత్ తరపున 104 టెస్టులు, 251 వన్డేలు ఆడాడు. టెస్టుల్లో సెహ్వాగ్ 47.34 సగటుతో 82.34 స్ట్రైక్ రేట్తో 8586 పరుగులు చేశాడు. వన్డేల్లో 35.05 సగటుతో మరియు 104.33 స్ట్రైక్ రేట్తో 8273 పరుగులు చేశాడు. ఇదిలా ఉంటే ఆర్యవీర్ సెహ్వాగ్, వేదాంత్ సెహ్వాగ్లు ఏజ్ క్రికెట్లో రాణిస్తున్నారు. గతేడాది నవంబర్లో జరిగిన ప్రతిష్టాత్మక అండర్-19 క్రికెట్ టోర్నీ కోచ్ బెహర్ ట్రోఫీలో ఆర్యవీర్ సెహ్వాగ్ డబుల్ సెంచరీ సాధించి అందరి దృష్టిని ఆకర్షించాడు. రెండో కుమారుడు వేదాంత్ సెహ్వాగ్ స్పిన్నర్గా రాణిస్తున్నాడు. ప్రతిష్టాత్మక అండర్-16 టోర్నీ విజయ్ మర్చెంట్ ట్రోఫీలో వేదాంత్ సెహ్వాగ్ ఢిల్లీకి ప్రాతినిధ్యం వహిస్తూ అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. విజయ్ మర్చెంట్ ట్రోఫీ 2024-25లో 24 వికెట్లు పడగొట్టి ఢిల్లీ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా వేదాంత్ సెహ్వాగ్ నిలిచాడు. ఓవైపు పిల్లలు అద్భుత ప్రదర్శన కనబరుస్తుంటే మరోవైపు తల్లిదండ్రులు విడిపోవడం ఏంటని వీరు ఫ్యాన్స్ ఆవేదన చెందుతున్నారు. పిల్లలు వారి కెరీర్ కోసమైనా కలిసి ఉండాలని కోరుతున్నారు.